వేదపారాయణ హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రమైనదని, అది ఒక ధార్మిక ఆచారబంధమైనదని, తద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మగిరి వేద పాఠశాల ప్రిన్సిపల్ బ్రహ్మశ్రీ కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని పేర్కొన్నారు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం తెనాలి నాజర్పేటలోని వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య భవనంలో బ్రహ్మశ్రీ సామవేదం సత్యనారాయణ ఆధ్వర్యంలో వేదపారాయణ కార్యక్రమం నిర్వహించారు. గణపాటి విష్ణుభట్ల ఆంజనేయ చైన్లు అధ్యక్షతన జరిగిన వేదపారాయణం కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సుబ్రహ్మణ్య అవధాని మాట్లాడుతూ వేదపారాయణం ద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరగటంతో పాటు శుభ ఫలితాలు లభిస్తాయన్నారు. నెగటివ్ ఎనర్జీ తొలగి మంచి వాతావరణం ఏర్పడుతుంది. సంపద, ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యాలు కలుగుతాయన్నారు. దైవానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుందని తెలిపారు. అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ వేదపారాయణను గురువు మార్గదర్శకంలో చేస్తే గొప్ప ఫలితాలు లభిస్తాయన్నారు. 50 మంది వేద పండితులు వేదపారాయణ నిర్వహించారు. అనంతరం సమాఖ్య ప్రధాన కార్యదర్శి తాడేపల్లి సూర్యనారాయణమూర్తి పర్యవేక్షణలో పండితులను ఘనంగా సన్మానించారు. సమాఖ్య పాలక వర్గాన్ని పండితులు ముక్తకంఠంతో వేద మంత్రాలతో ఆశీర్వదించారు. కార్యక్రమంలో సమాఖ్య ప్రతినిధులు కుందేటి సుబ్రహ్మణ్యం, తిరుమలరావు, కామేశ్వరరావు, నారాయణ, వేణుగోపాల్, అనిల్ కుమార్, మేడూరు శ్రీనివాసమూర్తి, ఆంజనేయులు, పొనుగుపాటి వెంకటేశ్వర్లు, టి నాగసుబ్రహ్మణ్యం, తాడేపల్లి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రెండవ సంవత్సరంలో శారదా నవరాత్ర వేద సభ జరుగుతున్నది. దీని గురించినటువంటి చిన్న విషయం కొంచెం ప్రస్తావన చేసుకోవలసిన అవసరం ఉన్నది. బ్రాహ్మణుల యొక్క అభ్యుదయము, బ్రాహ్మణ సమాజం యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకునేటువంటి వారి ఔత్సాహికులైనటువంటి కొంతమంది వ్యక్తులు 2014వ సంవత్సరంలో వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేటువంటి ఒక సంస్థను స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏదో రకమైనటువంటి వైదిక సంబంధమైనటువంటి సమాజానికి ఉపయోగించేటువంటివి, లౌకికులైనటువంటి వారు కూడా వైదికమైనటువంటి క్రియలను ఆచరించుకోవడానికి అవసరమైనటువంటి కార్యకలాపములను చేస్తూ ఉన్నటువంటి వారే. వీరి యొక్క కార్యక్రమాన్ని చాలా సంతోషించినటువంటి పుష్పగిరి పీఠాధీశ్వరులు వారి యొక్క అధీనంలో ఉన్నటువంటి ఈ స్థలాన్ని వైదిక భవన కార్యమును చేయడం కోసం అని చెప్పని, వీరు భవనాన్ని నిర్మాణం చేయండి అని చెప్పని వీరికి ఈ స్థలాన్ని ఇచ్చినారు. వీరు కూడా వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా అతి శీఘ్రకాలంలోనే వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేటువంటి పేరుతోటి ఈ భవనం నిర్మాణం 3 సంవత్సరాలు అయింది జరిగింది.